ఒక మనిషి అన్నదమ్ముల చేత అమ్మబడి తప్పు చేయకపోయినా జైలుకు పంపబడి పాపానికి లొంగలేదని అన్యాయంగా శిక్ష పొందాడు. కాని అదే మనిషి ఒక దేశానికి రెండవ అధికారిగా మారాడు. ఆకలితో అలమటిస్తున్న ప్రజలకు ఆహారం ఇచ్చాడు. తనను నాశనం చేయాలనుకున్న అన్నదమ్ములనే కాపాడాడు. ఇది రాజుని గురించి కాదు, ఇది ప్రవక్తని గురించి కాదు. ఇది ఒక సాధారణ మనిషి దేవుని చేతుల్లో అసాధారణుడిగా మారిన కథ. ఇది యోసేపు కథ.
పూర్వకాలంలో దేవునిపై గాఢమైన విశ్వాసం కలిగిన యాకోబు అనే మనిషి జీవించాడు. అతను అబ్రాహాము, ఇస్సాకు వంశానికి చెందినవాడు. దేవుడు అతనిని ఆశీర్వదించి 12 మంది కుమారులను ఇచ్చాడు. ఈ 12 మంది తరువాత ఇశ్రాయేలు 12 గోత్రాలయ్యారు. యాకోబుకు తన చిన్న భార్య రాహేలు కుమారుడైన యోసేపు అంటే ఎంతో ప్రేమ. ఆ ప్రేమకు గుర్తుగా అతనికి రంగురంగుల ప్రత్యేక వస్త్రాన్ని ఇచ్చాడు. యోసేపుపై చూపిన ఈ ప్రత్యేకమైన ప్రేమే అతని జీవితంలో అనేక పరీక్షలకు ప్రారంభమైంది. యాకోబు యోసేపును ఎక్కువగా ప్రేమించడాన్ని చూసి అతని అన్నదమ్ముల హృదయాల్లో అసూయ, ద్వేషం పెరిగాయి. యోసేపు దేవుని భయంతో నిజాయితీగా జీవించేవాడు. అన్నదమ్ములు చేసిన తప్పులను తండ్రికి చెప్పేవాడు. ఇది వాళ్లకు నచ్చక యోసేపుపై కోపం మరింత పెరిగింది. వారు అతనితో స్నేహంగా మాట్లాడడం కూడా మానేశారు. ఒకరోజు యోసేపుకు దేవుడు ప్రత్యేకమైన కలలు ఇచ్చాడు. ఒక కలలో అతని కట్టుకు అన్నదమ్ముల కట్టులు వంగుతున్నట్టు కనిపించింది. మరొక కలలో సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రాలు అతనికి నమస్కరిస్తున్నట్టు చూశాడు. యోసేపు ఈ కలలను అమాయకంగా అన్నదమ్ములకు చెప్పాడు. కాని అవి దేవుని యోజన సంకేతాలుగా కాకుండా వాళ్లకు గర్వంగా, అధికారం చూపించే మాటలుగా అనిపించాయి. దీంతో వాళ్ల ద్వేషం మరింత పెరిగింది. కొన్ని రోజుల తరువాత యాకోబు యోసేపును తన అన్నదమ్ముల దగ్గరకు పంపాడు. దూరం నుంచే యోసేపును చూసినవారు, ఇదిగో కలలు కనేవాడు వస్తున్నాడు అని అతనిని చంపాలని అనుకున్నారు. చివరికి అతన్ని ఒక గోతిలో వేసి చంపకుండా ఇస్మాయేలీయులకు బానిసగా అమ్మేశారు. యోసేపు ధరించిన రంగురంగుల వస్త్రాన్ని రక్తంతో మసకబార్చి తండ్రికి చూపించి అతను అడవి జంతువుల చేత చంపబడ్డాడని అబద్ధం చెప్పారు. ఈ వార్త విని యాకోబు తీవ్రంగా విలపించాడు. యోసేపు ఈజిప్టుకు తీసుకెళ్లబడి పోతీఫరు అనే రాజాధికారికి అమ్మబడాడు. అతను బానిస అయినప్పటికీ దేవుడు అతనితో ఉన్నాడు. యోసేపు చేసిన ప్రతి పనిలో విజయం కనిపించింది. ఇది చూసి పోతీఫరు అతనిపై విశ్వాసం పెట్టి తన ఇంటి వ్యవహారాలన్నీ అతనికి అప్పగించాడు.
యోసేపు నిజాయితీ, విధేయత అతన్ని ఇతరుల కంట గౌరవ స్థానంలో నిలిపాయి. ఒకరోజు పోతీఫరు భార్య యోసేపును పాపానికి లొంగమని బలవంతం చేసింది. యోసేపు దేవునికి భయపడి ఆ పాపాన్ని తిరస్కరించాడు.
కోపంతో ఆమె యోసేపుపై అబద్ధపు నింద వేసింది. నిజం తెలియక పోతీఫరు యోసేపును జైలుకు పంపాడు. మంచి చేసిన యోసేపుకు అన్యాయం జరిగింది. జైలులో కూడా దేవుడు యోసేపుతో ఉన్నాడు. అతను అక్కడ ఉన్న ఖైదీల గౌరవాన్ని సంపాదించాడు. అక్కడ రాజు పానపాత్రవాహకుడు మరియు వంటవాడు కలలు కనగా, యోసేపు వాటికి దేవుడు ఇచ్చిన జ్ఞానంతో సరైన అర్థం చెప్పాడు. ఆ కలలు నిజమయ్యాయి, కాని యోసేపు జైలులోనే మరిచిపోబడ్డాడు. కొన్ని సంవత్సరాల తరువాత ఈజిప్టు రాజు ఫరోకు అర్థం కాని కలలు వచ్చాయి. దేశమంతా కలల అర్థం కోసం వెతికినా ఎవరూ చెప్పలేకపోయారు. అప్పుడు జైలులోని సేవకుడు యోసేపును గుర్తు చేసుకున్నాడు. యోసేపు ఫరో ముందు నిలబడి, కలలకు అర్థం చెప్పేది నేను కాదు, దేవుడు అని చెప్పి కలలకు అర్థం వివరించాడు. 7 సంవత్సరాల సమృద్ధి తరువాత 7 సంవత్సరాల తీవ్రమైన కరువు వస్తుందని చెప్పాడు. ఫరో యోసేపు జ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతనిని ఈజిప్టు దేశానికి రెండవ అధికారిగా నియమించాడు. కరువు సంవత్సరాల్లో దేశాన్ని రక్షించడానికి యోసేపు ముందే ధాన్యాన్ని నిల్వ చేయించాడు. అతని జ్ఞానం వల్ల ఈజిప్టు మాత్రమే కాదు, చుట్టుపక్కల దేశాలు కూడా కరువు నుంచి రక్షించబడ్డాయి. కరువు సమయంలో యోసేపు అన్నదమ్ములు ఆహారం కోసం ఈజిప్టుకు వచ్చారు. వారు యోసేపును గుర్తుపట్టలేదు, కాని యోసేపు వారిని గుర్తుపట్టాడు. చివరకు అతను తనను తాను వెల్లడించి ఏడుస్తూ అన్నదమ్ములను క్షమించాడు. వారు చేసిన తప్పును గుర్తించి భయపడినా యోసేపు వారిపై ప్రతీకారం తీర్చుకోలేదు. యోసేపు తన అన్నదమ్ములకు, మీరు నన్ను చెడుకు అమ్మారు, కాని దేవుడు దీనిని మంచికే మార్చాడు అని చెప్పాడు. అతను తండ్రి యాకోబును ఈజిప్టుకు పిలిపించి తన కుటుంబాన్ని కరువు నుంచి కాపాడాడు. దేవునిపై విశ్వాసం, సహనం, క్షమాపణ ఎలా ఒక మనిషిని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయో యోసేపు జీవితం మనకు చూపిస్తుంది. ఇదే యోసేపు కథ.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని బైబిల్ కథల వీడియోస్ కోసం మా ఛానల్ Holy Bible కథలు తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూడాలనుకునే కథల గురించి కామెంట్ చేయండి. ఆమేన్.